కొట్టిండు. ఇది చూపి నీకు రాదు కానీ ఈడ మొత్తం ఇట్లా తోలు లేచిపోయింది తెలుసా.
ఎట్ట నేను ఉండేది సెప్పర దేవరా.
Radhika మిమ్మల్ని రాణిస్తుందా నన్ను కలవడానికి అని చెప్పి పెట్టు. తన గురించి నా దగ్గర ఎత్తకు, నేను నిన్ను కలవాలనుకుంటున్నా ఫస్ట్.
తను
గాయ గాయతున్నదే గంజాయి సెట్టు గుండెల్లోన నాటినట్టు జ్ఞాపక.
నాకు పాస్వర్డ్ కూడా అవసరం లేదు.
గదే కదా.
కనీసం నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయడానికి పోతే కూడా అవసరం లేదు. నువ్వు ఎందుకు ఓపెన్ చేస్తున్నావు, ఎందుకు చూస్తావు అంటాడు.
బాధే లేదాయ నీ గుండెకి, సావే మందాయ నా బాధకి.
ఒకవేళ ఈ రోజు కలవనికి లాంగో దగ్గరికి వచ్చింది అనుకో,
ఇక మొన్న గొడవలోకి ఇట్లా మూసుకుంది.
అడగరు ఆడోళ్ళ ఇష్టాలను, చేసి పంపిస్తారే బొమ్మలను. సచ్చి
ఇంత చేంజ్ ఎందుకు అవుతారన్న నాకు అర్థం కాదు. ఇంత సిగ్గుశరం ఉండాలి ఫస్ట్ వానికి.
ఫస్ట్ అయితే చెయ్యి.
So hello guys, welcome back to our channel Prasad Radhika 01. అన్న ఈరోజు ఎందుకు కూర్చోబెట్టినా తెలుసా మిమ్మల్ని?
నేను అదే కూర్చోమన్నా కూర్చున్నా,
ఉమ్.
తెలిసి కదా ఇట్లా చేస్తుండ ప్రసాద్ గారు.
ఏం చేస్తుంది?
నాకు తెలియదు.
రూమ్లో ఉండి కూడా నాతో మాట్లాడతలేడు కనీసం.
నేను చూసినప్పుడు మాట్లాడినారు కాదు.
నన్ను చూస్తేనే చిరా.
ఆ, గొడవ పడుతుంది కదా ఇప్పుడు.
బయట అందరి ముందేమో నార్మల్గా మాట్లాడుతుండు, అది కూడా ఎట్లా అనంటే అందరు ఉన్నప్పుడు మంచిగా మాట్లాడాలా మాట్లాడొద్దా అని కూడా అట్లా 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 మాట్లాడుతుండు నా దగ్గర. ఒకటే రూమ్లో ఉంటున్నాం కానీ కనీసం దిక్కుతాను కూడా దిక్కలేడు నన్ను. అనీజీ అనిపిస్తుంది. నిన్ను ఏటికి తీసుకెళ్ళాలన్నా నాకు అనీజీ అనిపిస్తుంది, నీకు ఏటికి తీసుకెళ్ళాలో నాకు తెలుసు.
మా పదవి చోట నీకు వెళ్ళాల్సిన అవసరం ఉంది చెప్పు, ప్రతి చోట వెళ్ళాల్సిన అవసరం ఉందా?
అది అది పక్కన పెట్టన్నా సరే అట్లనే నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ నార్మల్గా నిన్న వాడు నార్మల్గా సిస్టమ్ చూసినప్పుడు కానీ ఫోన్ చూసినప్పుడు కనీసం నేను ఎప్పుడు పక్కన కూర్చుంటా కదా, మీరు చూస్తూనే ఉండే కదనే, అట్లా కూర్చుంటే కూడా ఆయన చీదరించుకుంటుండు తెలుసా.
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసా.
ఎటు పోయిండు?
ఎటువైనా బయటికి పోయిండు.
ఫోన్ చేయి ఒకసారి, ఒకసారి మాట్లాడదాం అంతే కదా.
ఇప్పుడు దీన్ని మాట్లాడి డిస్కస్ చేద్దామని కూర్చోపెట్టాం ఏంది?
ఇప్పుడు డిస్కస్ చేయడానికా లేకపోతే వీడియోలో ఏమైనా చెప్పడానికి?
దాని గురించి నేను చెప్దాం అనుకున్నా, వీడియోలోనే చెప్దాం అనుకుంటున్నా నేను. వాని బిహేవియర్ కొంచెం వేరే ఉంది.
ఏం చేద్దాం అనుకున్న వీడియోలో
ఎట్లా అంటే అసలు అన్నది మాట కానీ మొత్తం ఒక అమ్మాయి మీద ఇంట్రెస్ట్ పోయినాక వదిలేస్తారు చూడు, అవాయిడ్ చేస్తారు చూడు, మొత్తానికి ఇది అవాయిడింగ్
అంటే ఇప్పుడు నీ మీద ఇంట్రెస్ట్ పోయిందంటావా?
అట్లా ఎందుకు అనుకుంటున్నావు?
చేస్తుండు, మొత్తానికి అవాయిడింగ్ చేస్తుండు. అసలు నేను అంటేనే అసలు కోప్పడుతుండు, నేను మాట్లాడితే కూడా చిరాకు పడుతుండు. నువ్వు మాట్లాడక అసలు నాకు చిరాకు వస్తుంది అంటుండు.
నువ్వు చేయకుండా ఆయన ఎందుకు రియాక్షన్ ఇస్తున్నా అసలు?
అదే అర్థం కాల,
ఇప్పుడు ఈ వీడియో దేని గురించి చేస్తున్నాం ఇప్పుడు?
ఎవరి మీద ఇంట్రెస్ట్ వచ్చిందా అనుకుంటున్నావు ఏంది మన?
అదే అనుకుంటున్నాను నేనైతే పక్కా.
అయితే
ఎందుకంటే నేను
ఎవరి మీద ఇంట్రెస్ట్ వస్తే ఈ పాటికి వాడు రోజుకు ఒక గంటనో 2 గంటల పొద్దున్న సాయంత్రం వరకు లైన్ ఎనికి బయటకే పోతాడు.
పోతాడు బయటికి పోతుండు, ఆ విషయం నీకు తెలుస్తలేదు. నైట్ 12 కాగానే మీరు యువతల రూమ్ లో పోతాడా, బయటికి పోతాడు, 3 o'clock వస్తాడు, 3 o'clock వస్తాడు.
మేము ఇద్దరు కలిసి వస్తున్నారేమో అనుకుంటున్నా.
నన్ను పట్టించుకోకుండా అర్ధరాత్రులు బయటకు పోయే పని ఏముంది?
మరి నువ్వు క్వశ్చన్ చేయకుండా వీడియో పెట్టు డైరెక్ట్.
క్వశ్చన్ చేసినా నేను, నాతో మాట్లాడకంటుండు. సరే నేను ఏమైనా వీడియోలో చెప్పుకుంటా అంటే అది నీ ఇష్టం, అది నీ ఇష్టం, నీతో నాకు అవసరం లేదు అంటే వదిలేసినావు అంటే వదిలేస్తున్నా అని చెప్తలేడు, ఇండైరెక్ట్ గా చేస్తుండు అన్ని పనులు.
అవసరం లేదంటే ఆ, అంటే ఇంట్రెస్ట్ లేని అంటున్నా,
ఆయన కోసం ఆయన అనిపిస్తుంది, ఆయన కోసం నేను అన్ని మానేసుకొని డ్రెస్సింగ్ స్టైల్ కానీ అన్ని మార్చుకొని నేను ఇప్పుడు ఇంత మంచిగా మారి ఇంత మంచిగా ఉంటే ఆయన బిహేవియర్ చూసినావా ఇప్పుడు?
నువ్వు అదే అను, నీకు మంచిగా ఉంటే నచ్చాను కదా, గిట్లుంటే నచ్చుతా కావచ్చు అని మళ్ళీ అదే మాటలు
కొట్టిండు, చూపినికి రాదు కానీ ఈడ మొత్తం ఇట్లా తోలు లేచిపోయింది తెలుసా.
ఎట్ట నేను ఉండేది సెప్పర దేవరా.
ఆ రోజు అడగలేదు ఎందుకు గొడవ పడుతురు అన్నా అని చెప్పేసి నువ్వు అడిగినావు. దానికి ఏమన్నాడు, ఏ బే అది అట్లనే చేస్తుంది అట్లనే చేస్తుంది అని చెప్పిండు.
గలీజ్ మాటలు మాట్లాడి
ఒక్కసారి కాదు 100 సార్లు చెప్పినా నేను, గలీజ్ మాటలు మాట్లాడొద్దు ప్రసాద్, గలీజ్ మాటలు మాట్లాడొద్దు అని.
తిట్టాకు అట్లాంటివి అని చెప్పిన
విన్నాడు అన్న నువ్వు తప్ప, నేను చెప్పేది నువ్వు తప్ప అనుకో ఇది అనుకో, నేను టెస్ట్ చేయాలనుకుంటున్నా ప్రసాద్ని.
ఓ పని చేయి, నేను చెప్తా.
ఏం చేయాలన్నా
సరే ఓ పని చేయి, నేను ఏం చెప్తా అంటే తప్పు అనుకోకుండా నార్మల్గా చెప్తున్నా. మీ అన్న అని కోపం పడుతున్నా నాకు అర్థమవుతుందా, నార్మల్గా చెప్తున్నా. అంటే నార్మల్గా వేరే మీద ఇంట్రెస్ట్ ఉంది అట్లా ఎట్లా అంటున్నావు కదా, ఆహా
నువ్వు ఎట్లా చెప్పగలుగుతావు?
చెప్పగలుగుతావు అని అంటే ఆయన బిహేవియర్ బట్టి నేను చెప్పగలుగుతున్నా కదా.
చెప్తున్నా, జస్ట్ చెప్తున్నా. అంటే ఒక అబ్బాయి ఫీలింగ్స్ ఒక అబ్బాయికి అర్థమవుతాయి కదా, సో అట్లా చెప్తున్నా నార్మల్గా.
నువ్వు వాళ్ళకి నచ్చజెప్పి కలుపుతున్నట్టు లేదు, విడగొడుతున్నట్టు.
విడగొడుతున్నట్టు అంటలే నేను అట్లా అంటలే.
నువ్వు అట్లా అనుకోకు శ్రీతు, ఆయన నేను విడగొట్టుకోను కదా ఫస్ట్, వాడు మారిపోయినా కూడా నేను కదా దగ్గర చేసుకుంటా.
ఇగో నువ్వు ఎట్లా మీ అన్న గురించి చెప్పుకుంటున్నావు, నాకు అన్న అంటే కాబట్టి నేను అట్లా చెప్తున్నా.
నేను వాడి గురించి గొప్పలు చెప్తలే, వాడి పిల్లని తిట్టినప్పుడే నువ్వు అట్లాంటి గలీజ్ మాటలు
ఓకే
తిట్టింది ఇది అవును,
మాట్లాడుతున్నప్పుడే అట్లా ఒక అమ్మాయిని అనొద్దురా అని నేనే దగ్గర నేనే
అవన్నీ అంటాడు.
ఇట్లా నేనే దగ్గరకు పోయి అట్లా కాదు ప్రసాద్ అట్లా తిట్టొద్దు అని తిట్టిందని మనకి ఎట్లా సపోర్ట్ చేస్తున్నా అని అంటే
సరే కానీ కూతురు మాట్లాడకూడదు, వీడియోలో గలీజ్ ఉంటుంది, ఓకేనా? ఇగో నేను ఏం చెప్తున్నా అంటే లైక్ నార్మల్ ఒక అకౌంట్ క్రియేట్ చేయి, ఒక అమ్మాయి అకౌంట్ క్రియేట్ చేయి, వేరే అమ్మాయి మీద ఇంట్రెస్ట్ ఉందని అనుకుంటున్నావు కదా, మళ్ళీ మీ అన్నాను కోపపడవు కదా చెప్తున్నా నార్మల్గా. ఏ అబ్బాయికైనా ఉన్న గర్ల్ ఫ్రెండ్ కాకుండా వేరే గర్ల్ ఫ్రెండ్ మీద ఇంట్రెస్ట్ వస్తే ఇట్లాంటి కథలు పడతారు. ఓకే, నాకు అట్లా అనిపించింది, తప్పేం లేదన్ను, ఓకేనా, తప్పేం లేదన్ను, మళ్ళీ నన్ను తప్పు అనుకోగలరు అందరూ. లైక్ వేరే అకౌంట్ నార్మల్గా అకౌంట్ క్రియేట్ చేయి, ఏదైనా నా నెంబర్ మీద క్రియేట్ చేయి, మళ్ళీ నీ నెంబర్ మీద నోటిఫికేషన్ వస్తుంది, నా నెంబర్ మీద క్రియేట్ చేయి.
అవునవును
క్రియేట్ చేసిన తర్వాత అదే
నాకు అర్థమైంది ప్లాన్, అర్థమైంది. నేను చెప్తే ఇక్కడ నుంచి చేసి నార్మల్గా ఇట్లా ఇట్లా హాయ్ అని మెసేజ్. ఇప్పుడు ప్రసాద్ దాంట్లో నాకు తెలిసింది ఒక మంచితనమా అది మళ్ళీ ఏందో నాకు తెలియదు, కానీ ఇంతకన్నా ముందుకు నన్ను లవ్ చేసిన స్టార్టింగ్లో ఒక అమ్మాయి కాదు ఒక అబ్బాయి మెసేజ్ చేసిన నాకు చెప్తాడు. ఒక ఫ్యాన్ కానీ ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ ప్రతి చిన్న విషయం నాకు చెప్తాడు.
ఇప్పుడు చెప్తలేవా? ఇప్పుడు
చెప్పడు అసలు, పాస్వర్డ్ కూడా ఇయ్యడు.
ఇప్పుడు ఎందుకు చెప్తున్నా గదే కదా,
నాకు పాస్వర్డ్ కూడా అవసరం లేదు, కనీసం నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయడానికి పోతే కూడా అవసరం లేదు, నువ్వు ఎందుకు ఓపెన్ చేస్తున్నావు ఎందుకు చూస్తావు అంటాడు.
బాధే లేదాయ నీ గుండెకి, సావే మందాయ నా బాధకి.
ఇప్పుడు నీకు అర్థమవుతుంది. ఇగో అన్న మీ అన్న అని ఓకే సపోర్ట్ చేస్తున్నావు, కానీ చేంజ్ అయిందా లేదా ఏమని తెలుసుకోవాలి కదా, మళ్ళీ ఆమె జీవితం నాశనం అవుతుంది.
సరే మా ట్రై చేసి చూడండి.
సరే ఇప్పుడు చెప్తాడా చెప్పడా, ఒక అమ్మాయిలాగా నేను వేరే అమ్మాయిలాగా నేను చార్జ్ చేస్తాను ఆయనతో. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో చాలా లాంగ్ అవుతుంది కదా, ఆఫ్ ఆఫ్ వేద్దాం అనుకుంటా, కానీ వేసి
ఏ ఆఫ్ ఆఫ్ వేయొద్దు, ఆఫ్ ఆఫ్ వేస్తే కంపల్సరీ ప్రసాద్కి తెలిసిపోతుంది కాబట్టి మొత్తం వీడియో అయిపోయిన తర్వాత ఆ వీడియో మొత్తం ఇట్లా రెండు రెండు ఒకటి తర్వాత ఒకటి వేసుడు కాకుండా ఒకటే వీడియో వేసుకోవడం బెటర్ నాకు తెలిసి.
ఆయనకి మళ్ళా ఫేక్ అకౌంట్ చేసింది వీళ్ళే కాబట్టి.
లేకపోతే ఒకటి కాకపోతే ఒకటి వేసేసి తర్వాత
సో గాయస్ నేనైతే వీడియోని ఆఫ్ ఆఫ్ అయితే వేయలేను, ఎందుకంటే ఆయనకు తెలిసిపోయి మళ్ళీ తర్వాత తెలివిగా యాక్ట్ చేసింది అనుకో మళ్ళీ నేను ఏం చేయలేను.
తెలివిగా మాట్లాడే ఛాన్సెస్
సో కాబట్టి
ఒకటేసారి రెండు వీడియోలు వేసేస్తుంది, అయిపోతుంది.
ఈరోజు నైట్ వరకు మనం చార్జ్ చేద్దాం మనతోని, అట్లా ఇట్లా రమ్మని, ఇట్లా మాట్లాడదాం, ఇట్లా ఇట్లా కలుద్దాం, కాఫీకి వెళ్దాం అట్లా అని చెప్పేసి మాట్లాడదాం అని చెప్దాం. రేపు నైట్ పోదాం, రేపు నైట్ పోదాం.
ఫస్ట్ అనే రిప్లై చేయాలి కదా.
మనం ముగ్గురం ఆడం. ఏం చేస్తున్నావు?
క్రియేట్ చేసిన, క్రియేట్ చేసిన ఆల్రెడీ.
చూడండి, చాలా మంది ఏమనుకుంటారు, గొడవల్లో కోపంలో వచ్చే మాటలు నిజాలు అంటారు. కానీ కోపంలో వచ్చే మాటలు నిజాలు కావు. నార్మల్గా మనం రీల్స్ చేసుకుంటే ఏంది ఇలా ఇట్లా అంటున్నాడు, ఏంది ఇలా అంటున్నారు, అట్లా ఇట్లా అని కామెంట్స్ అయితే ఎట్లయితే చేస్తామో ఆ మాటలు అలవాటు అయిపోయి కోపంతో వచ్చేస్తాయి.
అందరి ముంగట బూతులు మాట్లాడకు,
కానీ నిన్ను నిజంగా నీ మాట అనాలి, నిన్ను హర్ట్ చేయాలని అయితే అన్నారు.
ఇగో
కోపం ఎక్కువ వచ్చేస్తుంది అట్లా.
నేను చేసిన దివ్య ఆఫీషియల్ అని చేసిన, దివ్య ఆఫీషియల్ అని చేసిన.
చూపియాడు. ఇప్పటికిప్పుడు హీరోయిన్ కొత్త అకౌంట్ క్రియేట్ చేసింది. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
డైరెక్ట్ వానికి మెసేజ్ చేస్తా.
ఫాలో నొక్కు ప్రసాద్ని ఫస్ట్.
వేరే వేరే అకౌంట్ల నుంచి ఒక 10 మెంబర్స్ ఫాలోవర్స్ని కూడా తెప్పిస్తాను. ఎందుకంటే ఫేక్ అకౌంట్కి ఆయన మెసేజ్ చేయడు కదా మళ్ళీ, ఫేక్ అది ఇది అని చెప్పేసి.
మ్యూచువల్ ఫ్రెండ్స్ లేకుండా చూసుకో. మళ్ళీ డౌట్ ఫస్ట్ ఫస్ట్ ఫాలో చేస్తే అర్థమైపోతుంది.
లేదు లేదు,
ప్రొఫైల్ పెట్టు, కనీసం
వేరే వాళ్ళని ఫాలో చేసిన.
ప్రొఫైల్ పెట్టు ఫస్ట్, లేకపోతే గలీజ్ ఉంటుంది, తెలిసిపోతుంది మళ్ళీ ఎవరైనా కొత్త అని.
అంత సీన్ లేదు.
చెప్పకు మీ అన్న అని మళ్ళీ చెప్తావు కదా.
రిప్లై ఇచ్చేటోడు అంటే ఇచ్చేటోడు ఉంటే
ఇద్దరు మళ్ళీ క్లోజ్ ఉంటారు కదా, అన్న చెల్లెలు ఇద్దరు కలిసి క్లోజ్ ఉంటారు కదా, మళ్ళీ చెప్పగల ఏమని ఏమని చెప్పక ముందే వీడియో
నేను ఎవరైనా తప్పు చేస్తే తప్పనే చెప్తాను దాన్ని.
ఏమో చెప్పగలను తెలిసినట్టు పెట్టకు, అంటే నువ్వు రోజు స్టార్ట్ చేసినట్టు పెట్టకు, నార్మల్గా
ప్రైవేట్
టెడ్డీ పెడతా.
కొత్తగా
అకౌంట్ పెట్టే అస్సలకే డౌట్ రాదు. ప్రైవేట్ అకౌంట్ పెట్టినావు అనుకో, మ్యాక్స్ చాలా మంది అమ్మాయిలే కదా ప్రైవేట్ అకౌంట్ పెట్టుకుంటారు.
అవునవును.
అట్లా డౌట్ కూడా రాదు. నువ్వు ఒక పోస్ట్ పెట్టాల్సిన అవసరం ఉండదు, ఏం పెట్టాల్సిన అవసరం
పబ్లిక్లో పెట్టినావు అనుకో నార్మల్గా ఫేక్ అకౌంట్స్ వస్తున్నాయి అట్లనే
పోస్ట్ గీస్ట్ ఏం పెట్టాను,
ఉండదు. అట్లా అనుకుంటారు.
అర్థమైపోతుంది. సరేలే జల్దీ చెయ్యి.
నార్మల్ ఒక టెడ్డీ పెట్టిన, ఒక టెడ్డీ ఫోటో పెట్టిన. అమ్మాయిలకి టెడ్డీ అంటే ఇంత ఇంత చేంజ్ ఎందుకు అవుతారన్న నాకు అర్థం కాదు.
ఇంకా పని చేయి.
ఇంత సిగ్గుశరం ఉండాలి ఫస్ట్ వానికి.
ఫస్ట్ అయితే చెయ్యి.
పోనీ ఇక తిట్టుడెందుకు, చేసినా లేదు ఎందుకంటే తిట్టుకుంటూ
ప్రైవేట్ అకౌంట్ పెట్టినావా?
పీవీడి
కూర్చుంటావు చెప్పు.
ప్రైవేట్ అకౌంట్ పెట్టింది. ఇప్పుడు ప్రసాద్కి ఫాలో చేసి మెసేజ్ చేసింది.
చేసిన.
రిప్లై ఇస్తాడో ఇయ్యడో.
దీంట్లో కనబడదురా ఫోన్లో.
ఇయ్యొద్దు ఇయ్యద్దు ఇయ్యద్దు ఇయ్యొద్దని అనుకుంటున్నా, ఇచ్చినాడు వాళ్ళు ఇచ్చేంత
ఇది ఫోన్ వలిగిపోయింది కదా కోపంలో వలగొట్టింది మేడం మొన్న ఫోన్ని. ఇప్పుడు కాకపోయినా ఒక గంట తర్వాత ఇస్తాడు, కాసేపు ఆగు, కాసేపు వెయిట్ చేయి.
ఇప్పుడు వాడు చూసుకొని రిప్లై ఇచ్చి అదంతా చేసుడు బదులు మనం డైరెక్ట్ రెండు కొట్టి ఫోన్ తీసుకొని చెక్ చేస్తే అయిపోతుందేమో.
మా పెద్ద
చెక్ చేయలేము అట్లా.
అనుమానం వస్తుంది
ఎందుకు అనుమానం కాదు, ఎందుకు బలవంతం? ఇప్పుడు నా లైఫ్లో ఉండి నేను ఎందుకు బలవంతం చేయాలి చెప్పు? ఆయనకి ఇష్టం ఉందా లేదా తెలిసిపోవాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు ఇట్లా
సరే, నాకు ఆకలి
తిను, తినేసే
అన్నం తెచ్చుకోండి.
కొంచెం పైన చేసుకుందాం కానీ ఆపు ఆయన రిప్లై అయ్యాలి కదా ఫస్ట్. తిందాం నాడు ఏమన్నా
1 hour later.
అన్నా దా
ఒక్క దగ్గర వస్తున్నా.
రిప్లై వచ్చిందా?
ఇచ్చాడు దా, చెప్పినా కదా.
ఏమే?
రిప్లై వచ్చింది దారా.
ఏమేమో అన్న ఇది తొందరది లాక్ది.
హాయ్ హలో అని వచ్చింది.
గుండె చప్పుడాగిపోతోంది.
Hi hello who is this?
ఎవరని అడిగింది కదా, తప్పేముంది? ఏమో మెసేజ్ చేసి నాకు ఇట్లా
వాడు ఎన్ని కథలు పడుతున్నాడు అని చూడాలి కదా.
ఏం కథలు పడుతున్నా బాగా కొత్తదే కదా, వదిలేసి వస్తున్నా. ఏమైంది?
నువ్వంటే నాకు చాలా ఇష్టం అని పెట్టిన, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని పెట్టేసిన.
ఏమో తిననిస్తలేరు.
ఇది గినంగా వాడు, ఆహా ఇది గినంగా వాడు నిజంగా అట్రాక్ట్ అయ్యి మీకు ఇట్లా కనెక్ట్ అవ్వాలి చూడు.
నా ఫ్యాన్స్ అనుకుని వదిలేస్తాడు.
ఇక మొన్న గొడవలోకి ఇట్లా పోసుకుంది.
అడగరు ఆడోళ్ళ ఇష్టాలను, చేసి పంపిస్తారే బొమ్మలను. సచ్చి
చాకు షార్ప్ లేక తెగలేదు కానీ తెగింటే మాత్రం సుక్కలు కనబడుతుంది పిల్లకి.
చెప్పండి ఏంటి నాతో అవసరం ఏంటి అని అంట.
ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు,
ఆహా నాతో అవసరం ఏంటి చెప్పండి అని అంట.
మిమ్మల్ని ఒకసారి కలవాలండి, మిమ్మల్ని ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నా దగ్గరగా అని అనుకో.
అరే వీడియో లాగ్ అయిపోతుంది అబ్బా.
ఒక్కసారి మిమ్మల్ని కలవాలి, మిమ్మల్ని దగ్గర నుంచి చూడాలి అని చెప్పి
మిమ్మల్ని కలవాలని ఒకసారి అని అంట. ఎక్కడుంటారు అని అంట.
ఇంట్లో ఉంటా.
అబ్బో అన్నా అవసరం లేకపోతే ఎక్కడుంటావనే మాట ఎందుకు అడగాల?
పక్కన
మాయ చేసి నీ వైపుకే నన్ను మెల్లంగా లాగినవే.
మణికొండని వింటున్నా.
రిప్లై ఇచ్చిండు, కలుస్తా.
అవునా నేను కూడా అక్కడనే ఉంటా అంట.
అవి చిన్నదేవుడు కలుద్దామా?
ఈవినింగ్ 7 o'clock 8 o'clock కలుస్తా అని చెప్పు. చెప్పు.
కలుద్దామేందన్నా?
నైట్ పోదాం మనం.
కలుద్దామన్నాడు ఏంది నాకు అర్థమైతలే.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్న.
నీకెందుకు ఆనందం అవుతుంది అది బాధపడుతుంటే?
కాదే కలుద్దామా అని అడుగుతుండే నాకు అర్థం కాదు.
కాదు
ఇంకేమనిపిస్తుందో మరి.
నార్మల్గా ఫ్రెండ్ ఏదో మజాక్ చేస్తున్నా, అంత సీరియస్ ఏమంటారు.
ఏడ కలుద్దామని చెప్తాం?
కారం దోశ
కలందోష కాడికి రమ్మని చెప్పు.
కారం పోసి వద్దు, వద్దే అడిగొద్దు, మర్రి చెట్టు కాడ కూడా వద్దు, ఎక్కువ జనాలు ఉంటారు.
లేకపోతే మనం మరి ఇచ్చేది దగ్గర రమ్మని.
ల్యాంకో సైడ్కి రమ్మ. ల్యాంకో ఇట్లానే చెప్పు, ల్యాంకో సైడ్ అయితే చాలా మంది ఉంటారు, మన ఇద్దరమే ఉండొచ్చు అని మాట్లాడు.
అరే క్లోజ్ ఉంటుంది, క్లోజ్ ఉంటుంది కదా అటు సైడు
సరే
ల్యాంకో హిల్స్ కాదు, లేక్
బ్యాక్ సైడ్. ఓకే అటు సైడ్ మాట్లాడుతుంది ఇక్కడ
లాంకో రోడ్స్కి రమ్మన్నారా? లాంకో రోడ్ ఉంటుంది కదా ఆడికి రా అని చెప్పిన.
వెళ్దామా మళ్ళీ? వెళ్ళి సెటప్ పెట్టుకుందాం వాడిని.
వస్తా అన్నాడా?
ఆగా ఇంకా రిప్లై టైపింగ్
అరే వెళ్ళి ఫస్ట్ మనం వెళ్ళి చూసుకుందాం ఏంటి మళ్ళీ దొరకకుండా మనం
మనం వాడు వచ్చే టైం ముందే మనం పోయి ఉందాం.
పోయి సెటప్ చేసుకుందాం, మళ్ళీ కష్టం అవుతుంది.
వచ్చింది మెసేజ్.
ఏంటంటే
నేను 10:30 ఆఫ్టర్ ఫ్రీ ఉంటా అంట.
ఓకే అని చెప్పు.
ఇప్పుడు మనకి ఎడిటింగ్ ఉంది ఏదో ఒకటి, అది చేసుకొని పోతాడేమో.
ఓకే అని చెప్పు.
ఓకే
ఓకే ఓకే కలుద్దాం. ఏడా? లాంకో రోడ్లా.
అయిపోయింది.
అబ్బో Your sweet name please అంట.
పోయా పోయా.
Your sweet name, your sweet name please అంట.
ఏం పెట్టినావు ఐడి name ఏం పెట్టినావు?
దివ్య అని పెట్టినా అయినా సరే your sweet name please అంట.
నాకు కాదు, నాకు స్వీట్ నేమ్ లేదు, నువ్వే పెట్టు ఒక స్వీట్ నేమ్ అని చెప్పు.
ఇంత కూడా ఉందా అన్న వీనికి నాకు అర్థం కాదు.
ఏమో మరి ఏం చేస్తా,
ఎందుకు అట్లా వేరే వాళ్ళకి ఇట్లా మాట్లా విచిత్రంగా ఎందుకు చేస్తున్నా నాకు అర్థమవుతలే. నాకు తెలిసి ఏదో ఉందిలే, వడ్డేసి పోందా.
అయ్యో నేను పెట్టేంత పెద్దోడిని కాదంట, పెట్టేంత పెద్దోడిని కాదంట.
ఏం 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 పెట్టేంత పెద్దలు?
వాడు ఎట్లా మాట్లాడుతుంది చూసినావా? పేరు
ఓకే,
కానీ మీకు రిప్లై, నువ్వు రిప్లై ఇచ్చినావు కదా అంతేనే చాలు అని చెప్పి.
ఇది పెట్టు. Radhika ఎలా ఉంది, మిమ్మల్ని రాణిస్తుందా నన్ను కలవడానికి అని చెప్పి పెట్టు. వాడు ఏమంటాడో చూడు.
ఏమో నాకు ఎంత ఆత్రం అవుతుందో చూడు, ఏం పెడతాడు ఏం పెడతాడు ఎంత అర్థమవుతుంది.
గొడవలు అంటే మస్తు సోకు ఉంటుందిగా.
అని గొడవలు కాదే, నేను ఏది కాదనుకున్నా కానీ అంత అట్లా అవుతుంటే ఏమన్నా నేను.
ఏమన్నాడు?
తన గురించి
తను
తన గురించి నా దగ్గర ఎత్తకు, నేను నిన్ను కలవాలనుకుంటున్నా ఫస్ట్.
గాయ గాయతున్నదే గంజాయి సెట్టు గుండెల్లోన నాటినట్టు జ్ఞాపక.
కాదు ఇట్లా లేకుంటుండే Radhika, నేను మన ఎప్పటి నుంచో చూస్తున్నా. మరి మన ఆఫీస్కి ఎంత మంది వస్తుండే, ఇట్లా ఎందుకు తయారైందో.
నా దగ్గర కూడా ఇట్లా లేకుంటుండే శ్రీతు, నా దగ్గర కూడా అట్లా లేకుంటుండే.
అకౌంట్ మీ దగ్గరనే ఉంది, ఇంకెవరికైనా పాస్వర్డ్ తెలుసా?
ఏ మజాక్ ఆడుతున్నా అట్లా చేస్తుండేమో, మళ్ళీ లైట్ తీసుకో.
వాడి దగ్గర లేదు, ఆయన దగ్గరనే ఉంది.
మరి చెయ్యడు.
సరే అన్న కలుద్దామని అన్నాడు కదా, ఒకవేళ ఈ రోజు కలవనికి లాంగో దగ్గరికి వచ్చింది అనుకో.
సరే కాదు, నువ్వు రాగానే నేను లవ్ చేసేసిండాడు, వెనక పడ్డాడా ప్రసాద్ గారు?
ఎవరు ఎవరు ఇద్దరం ఇద్దరం అనుకున్నాం.
ప్రసాద్ ఇద్దరం ఇద్దరం అనుకున్నారు అంటే వెంట వెంటనే అరే వెనక వెనక పడి ఏమైనా చేసిండా?
లేలే
మరి అట్లా లేకుండా వాడు అసలు ఎవరు ఉంటే దేకపోతుండే.
అదే అంటున్నా. సరే శ్రీతు, ఇప్పుడు నాది కాదు వాంది కాదు, నేను ఈరోజు నాకు వాడికి రమ్మని చెప్పినాం కదా, ఆడికి పోదాం మనం. ఒకవేళ వాడు వచ్చిందనుకో కలవనికి వచ్చినట్టే కదా, ఒక అమ్మాయిని కలవనికి వచ్చినట్టే కదా.
ఒక అమ్మాయిని కలిసినంత మాత్రం తప్పు అయిపోదు కదా Radhika.
మాట్లాడేది తప్పే కదా శ్రీ.
ఏమో కలిసి
వాడు రూమ్ గేమ్ అనలేడు కదా నేను వాడిని.
సరే సరే ఇగో రూమ్ అన్నంత మాత్రం తప్పు కాదు. Radhika గురించి తన గురించి నా దగ్గర ఎత్తకు అంటుండు. ఆ అమ్మాయి అంత మంచిగా నా గురించి అడుగుతుంటే తన గురించి నా దగ్గర ఎత్తకంటుండు.
అరే నీ మీద
సరే ఇవన్నీ కాదు, 10కి 10కో 10:30కి వస్తా అన్నాడు కదా, ఫస్ట్ పోయి కలుద్దాం, ఆ తర్వాత డిసైడ్ అయిదాం వాడు ఇట్లా
గొడవడు వెళ్ళినావు కదా అట్లా అంటున్నాడేమో అనుకోవట్లేదు కదా.
సరే సరే నేను అడిగి
అయింది. సో ఈ
సరే నెక్స్ట్ షాట్
పోతా,
వీడియో
అక్కడికి.
ఆడికి పోయి కెమెరా పెడదాం, ఆడికి పోయి కెమెరా పెడతాను.
ఫస్ట్ పోయి కెమెరా పెట్టుకుందాం, ఆ తర్వాత వాడు వచ్చే వరకు వెయిట్ చేద్దామా అని. పోదామా?